హాయ్, హలో, గుడ్ మార్నింగ్ రైతు సోదరులకు. మీరు చూస్తున్నారు భీమన్న టుడే టమోటా రేట్స్. ఈరోజు 3వ తేదీ 12వ నెల 2025, బుధవారం. ఈరోజు మన అనంతపురం టమోటా మార్కెట్లో కేవలం 15 కేజీల బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఇక స్టాక్ విషయానికి వస్తే నిన్నటితో పోల్చితే కొంచెం పెరిగింది. మన అనంతపురం స్టాక్ తీసుకుంటే కనుక 92,000 ప్లస్ బాక్సెస్ వచ్చాయండి. 92,000 ప్లస్ బాక్సెస్ వచ్చాయండి. ఇక మన అనంతపురం సూపర్ టాప్ వచ్చేసి ₹480. ఒకే ఒక చిన్న లాటు ₹500 పోయిందంట. ఇంకా రేట్ల విషయానికి వచ్చేస్తే మన అనంతపురం ఫస్ట్ రకం కాయలు వచ్చేసి 400, 420, 450, ₹480. సెకండ్ రకం వచ్చేసి 200, 250, 300, ₹350. థర్డ్ రకం వచ్చేసి 50 నుంచి స్టార్టింగ్, 50, 100, 150, 200. ఇంకా అనంతపురం ఇంతే. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.